మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండల విఎం బంజరలోని ఎన్ఎస్పి కాల్వ వద్ద వేంచేసి ఉన్నటువంటి దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయంలో, శివాలయంలో ఇరవై నాలుగవ తేదీ శుక్రవారం రాత్రి చోరీకి పాల్పడ్డారని, ఆలయంలో ఉన్నటువంటి హుండీలను సమీప వరి పొలాలలోనికి తీసుకువెళ్లి పగులకొట్టి దానిలోని నగదును ఎత్తుకెళ్లారని, ఇప్పటికీ మూడుసార్లు ఈ దేవాలయంలో చోరీ జరిగిందని, గతంలో కూడా హుండీలు పగలగొట్టి నగదును దోచుకుపోయారని ఆలయ నిర్వాహకులు యారం వెంకటేశ్వరరావు తెలియజేశారు. ఈ సంఘటనపై స్థానిక విఎం బంజర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని, పోలీసులు విచారణ చేపట్టారని గ్రామ పెద్దలు వివరించారు.
ఇక చీకట్లో కదా వాడికి చీకట్లో కదా.
ఇప్పుడు ఆ వివరాలు తిలకిద్దాం.
నా పేరు మేకతొట్టి కాంతయ్య, విఎం బంజర్ అండి. ఎన్ఎస్పి కాలువ పక్కన అమ్మవారి గుడి, శివాలయం రెండు కలిసి ఉంటున్నాయి. మరి ఈ యొక్క దేవాలయంలో అంతకుముందు కూడా రెండు టర్ములు దొంగలు పడి ఉండీలు బయటికి తీసుకెళ్ళిపోయి ఎత్తుకుపోవటం కూడా జరిగింది. సార్ తెల్లవారి పొద్దున్నే ఈ దేవాలయం శుభ్రం చేసే కార్యక్రమంలో ఇంట్లో నుంచి బయటకు వచ్చి చూడగా ఉండీలు లేవని తెలియటం తెలుసుకున్నారు. తెలుసుకున్న తర్వాత గ్రామ పెద్దలకు తెలియపరిచారు. యార వెంకటేశ్వరరావు గారు, సో వేముల వెంకటేశ్వరరావు గారు, కాళకృష్ణ గారు వచ్చారు, నాకు తెలియపరిచారు. ఇంకొక నలుగురికి పెద్ద మనుషులు గ్రామ పెద్దలకు తెలియపరిచారు. వాళ్ళకి తెలియపరిచిన వెంటనే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వమని చెప్పని మేము తెలియపరిచాము. పోలీస్ స్టేషన్లో తెలియపరచడం జరిగింది. పిటిషన్ ఇచ్చాము. దాని మీద పోలీసు వారు వచ్చి దాన్ని ఎంక్వైరీ చేసి ఆ ఉండీలు పగలగొట్టిన విధి విధానాలను కూడా వాళ్ళు వీడియో ద్వారా తీసుకోవడం జరిగింది. దీన్ని పూర్తి స్థాయిలో మరి పోలీసు వారు పరిశీలించి మరి ఆ గుడికి మూడోసారి జరిగిన విధానాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళని పట్టుకొని ఆ దొంగలు ఎవరైనా సరే, వాళ్ళ ఎంతటోళ్ళైనా సరే పట్టుకొని వాళ్ళని కఠినంగా శిక్షించడం కోసం ప్రయత్నం చేయాలా. మరొకసారి ఎటువంటిది పునరావృతం కాకుండా మరి పోలీసు వారు కొద్దిగా గట్టి బందోబస్తు తీసుకుంటారని చెప్పని.